ఎందుకు లాగుతాం అంటే చాలా పాయింట్ పాయింట్ మాట్లాడి నిజం చాలా పంపించాను. హండ్రెడ్ పర్సెంట్ తను వెళ్ళిపోవాలని అప్పుడేనా అప్పుడు ఎప్పుడో విష్ణుప్రియ ఒక మాట అన్నది, ఆ విష్ణుప్రియతో ఇట్లా లైక్ ఏదైనా మాట్లాడుతుంటే మీ ఇద్దరి మధ్యలో ఏమున్నది అంటే I don't believe, I don't want any adulterated comedy అన్నది. సో ఈమెనేమో అడల్టరేటెడ్ కామెడీ అనొద్దు, కానీ మేస్టర్ అన్న అడల్టరేటెడ్ కామెడీ. మీ చూడన్న ఒక మాట ఆ రోజు ఏమన్నది, నీకు బట్టలు వేసుకుంటుంటే నీ నీకు తల్లిదండ్రులు లేరేమో, నువ్వు అటువంటి బట్టలు వేసుకుంటున్నావు, నా తల్లిదండ్రులు ఉన్నారు, నీ ఇటువంటి బట్టలు వేసుకున్నావు అంటే ఆ రోజు విష్ణుప్రియకి ఎంత ఇన్సల్ట్గా మాట్లాడిందన్న సోనియా. ఆ రోజు నిజంగా గంట సేపు విష్ణుప్రియ ఏడ్చి ఉంటే మాత్రం ఎక్కలేని హైప్ వచ్చేది విష్ణుప్రియకి. సో నువ్వు అవధానం కాదనా, శేఖర్ భాషకేమో డైనా అద్దుకొని తినంటది, మన అడల్టరీ కామెడీ అంటది, ఇక్కడేమో మళ్ళీ రాజమాతలకు ఫీల్ అవుతుంటది. అంటే మీరు చూడన్నా మా నిఖిల్ నుంచి మారుతున్నా, ఉప్పు కప్పు రంబు నిఖిల్ సోనియా చుట్టూ తిరుగుతుండు, ఎంత చెప్పినా మారకుండు, విశ్వదాభి రామ నిఖిల్ సోనియా వదిలేస్తే మంచిదిరా మామ అని ఎన్నోసార్లు చెప్పాము. ఆయన కూడా నిఖిల్ ఇప్పుడు కూడా రెడ్ రెడ్ కూడా తనకి కానీ ప్రతిదీ కూడా సోనియాకి ఫేవర్ ఉన్నది కానీ అంటే అవునని కాదన్నా నిఖిల్కి ఎక్కడలోని ఫ్యాన్ బేస్ ఉందన్న తనకి. సో నిజంగా ఈ సోనియా రావడం వల్ల నిఖిల్కి ఉన్న ఫ్యాన్ బేస్ తగ్గిపోతుంది. చాలా మంది కూడా నిఖిల్ ఓట్లను బంద్ చేశారు. సో నిఖిల్ గేమ్ ఆడాలన్నా, నిఖిల్ కప్పు కొట్టాలన్నా, టాప్ పైకి వెళ్ళాలన్నా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సోనియా బయటకు వెళ్ళాలి. సో నేను చెప్తున్నా సోనియా బయటకు వెళ్ళడం ద్వారా చాలా మంచి పరిణామాలు జరుగుతాయి బిగ్ బాస్ లో. అందరు కూడా అంటే బిగ్ బాస్ మంచి ఆడాలని ఫీలింగ్ వస్తుంది. నిఖిల్ కూడా తన పని తను చేసుకుంటాడు, నెక్స్ట్ పృథ్వీ వెళ్ళిపోతారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి టఫ్ ఫైట్ ఉంటాయి, ఇంకా వైల్డ్ గా ఇంట్రెస్ట్ ఉంటాయి కాబట్టి అటు యథావిధిగా ఈసారి మాత్రం రచ్చరంబాలో ఉంటాను ఫీలింగ్ నాకు కలిగిందన్న.
ఓకే, ప్రేరణ కానీ సీత కానీ ఎలా అనిపించింది వాళ్ళ టీం?
అన్న నిన్న ప్రేరణ అన్న ఏం మాట నాకు ఆడ పుల్లాగా మాట్లాడింది అంటే మీరు చూడనన్న నిఖిల్ గురించి చాలా పాయింట్ పాయింట్ మాట్లాడింది అన్న. అంటే నిఖిల్ బయాస్ ఉంటాడు, తన క్లాన్కి ఏమో మంచిగా ఉంటాడు, అవతల క్లాన్కి ఏమో పోర్ చేస్తాడని మాట్లాడింది. ఆ పాయింట్ నాకు నిజంగా ప్రేరణ మారుతుంటే ఒక ఆడపుల్లా గుర్తొచ్చింది అన్న. అంతెందుకు మన నాగార్జున మాట్లాడుతుంటాడు, మాట్లాడుతుంటే అవును సార్ అందుకోసం వాళ్ళ టీంలో కోవట్లేదు సార్ అని చెప్పింది. అంటే తను మా తీసుకున్న స్టెప్ ఏంటంటే చాలా మంచి తీసుకుని తను ఎంత గేమ్ ఆడినప్పుడు కూడా లాస్ట్ టైం కూడా చాలా మంచి గేమ్, వీక్ చాలా మంచి గేమ్ ఆడింది. సో నిజంగా తను అయితే చాలా బాగా నిఖిల్కి అయితే మామూలు కాదు, నిఖిల్కి సోనియాకి అలా మొత్తం టీంకి అయితే మంచి కౌంటర్ ఇచ్చి ప్రేరణ మాత్రం ఈ ఈ వీక్ ద్వారా అయితే ప్రేరణ చాలా బాగుందన్న. కిరాక్ సీత అయితే తను చీఫ్ అయిన తర్వాత కొద్దిగా గేమ్ తగ్గిందని ఫీలింగ్ ఉండొచ్చు. సో ఎనీవే అయితే ఈసారి సీత కూడా చాలా నాకు బాగా నచ్చింది అంటే నబీల్ భయ్య వరంగల్ నుంచి వచ్చిండు, ఏం గేమ్ ఆడుతున్నా అసలు నేను అనుకున్నా. స్టార్టింగ్ వచ్చిన ఏమనుకంటే అరే నిఖిల్ మంచిగా గేమ్ ఆడుతున్నాడు, ఫిజికల్ స్ట్రాంగ్ ఉన్నాడు, మంచిగా లవ్ ట్రాక్ నడుపుతున్నాడు, ఓకేనా బాగా ఆడుతున్నట్టు కప్పు కొట్టుకోతారు, తన మంచి ఫ్యాన్ బేస్ ఉంది. మెయిన్ చెప్పాలంటే మంచి ఫ్యాన్ బేస్ ఉంది, కానీ కప్పు కొట్టుకోతాను అన్న డైలమా నేను కూడా ఉన్నా. కానీ నాకు నిన్న ఓటింగ్ చూసిన తర్వాత నా మైండ్ ఎగిరిపోయింది భయ్య. ఆ ఓటింగ్ చూస్తుంటే అమ్మ పిచ్చి వేసింది, ఒరేమో ఇది ఎక్కడ ఓటింగ్ రా బాబు నబీల్కి అంటే నబీల్ ప్రతిసారి మాకు ఒక రాహుల్ సిప్లిగంజ్, ఒక సోహెల్, ఒక బోలే, ఈ వీళ్ళు ముగ్గురు ఎలా అయితే ఎలా అలా అనుకున్నాను. తన గేమ్ స్టార్ట్ చూస్తే చాలా బాగుంది. సో నిన్న కూడా ఎవడైతే నబీల్కు నామినేషన్ చేసారా, మన ఎవరు మన పృథ్వీ నామినేషన్ చేసిండు, నువ్వు బయాస్ బిగ్, నువ్వు బయాస్ క్యాప్టెన్స్ ఉన్నావు, బయాస్ చీఫ్ ఉన్నాడు, ఎవరైతే తిట్టిండో వానితోనే ఈరోజు హీరో అని సలాం కొట్టించుకున్నాడు. పృథ్వీతోనే నిన్న నిన్న నాగార్జునతోనే సలాం కొట్టించాడు. అది కదా సక్సెస్ అంటే, అది కదా నిజమైన సక్సెస్ ఫీలింగ్ వచ్చింది. నబీల్ కన్నా నాగార్జున పోయిండు, బిగ్ బాస్ పోయిండు. అంటే నేను మొన్న టాస్క్ ఆడినా లైక్ పట్టుకుంటే పగిలిపోతుంది గేమ్ ఆడినప్పుడు, తను ఆల్రెడీ గేమ్ ఆడిపోయిండు, తనకు బ్యాక్ పని ఉన్నప్పుడు కూడా ఎంత మంచి గేమ్ ఆడుతుందంటే వా what a game అని ఫీలింగ్ నాకైతే రావాల్సిన ఫీలింగ్ గుర్తొచ్చిండు. హండ్రెడ్ పర్సెంట్ వరంగల్ నుంచి మామూలు వార్తలు తనకైతే మన ఓల్డ్ సిటీలో అంతా బిగ్ బాస్ మన ఫ్యాన్ బేస్ తయారైపోయింది. చెప్తాను నిఖిల్ నిఖిల్ గట్టి పోటీ ఎవడంటే హండ్రెడ్ పర్సెంట్ నబీల్ అని చెప్పుకోవచ్చు. నాకు తెలిసి నిఖిల్ వర్సెస్ నబీల్ చెప్తాను ఫైట్, లాస్ట్ ఫైట్ అయితే.
ఓకే, సీత గురించి ప్రత్యేకంగా ఏం చెప్తావు?
సీత బ్యూటీ విత్ అంటారు కదా, సో బ్యూటీతో పాటు మంచిగా గేమ్ ఆడుతుంది. చీప్ కావాలని తన కోరిక నెరవేరింది. సో ఇప్పటి నుంచి తను అంటే తను కొద్దిగా ఒక వన్ పాయింట్ ఆఫ్ లో ఎమోషన్ క్యారీ చేస్తుంది అన్న. తన ఎమోషన్ క్యారీ చేయకుండా తన గేమ్ ఆడితే మాత్రం నిజం తన సీత గేమ్ స్టార్ట్ చేయడం చేస్తే అన్న నిజంగా చెప్తున్నా మంచి గేమ్ ఆడబోతుంది. తన తనకున్న మెయిన్ ప్లస్ అంటే బోల్డ్ కంటెంట్, చాలా చాలా మంచి బోల్డ్ ఆడితే మంచి ఫైట్ ఇస్తారు కాబట్టి తను మంచి గేమ్ ఆడితే హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ లో కూడా తను కూడా టాప్ ఫైవ్ వరకు వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది అన్న.
యష్మి
యష్మి వామ్మో మా నేను ఊహించలేదు. లాస్ట్ మన శేఖర్ బాషా హెల్మెట్ అయిన తర్వాత వాళ్ళ ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత చాలా నెగిటివ్ ఉన్నా యష్మి అసలు ఏంద్రా బాబు యష్మి మెల్లమెల్ల చంద్రముఖిలా మారిపోతుంది అనుకున్నా. కానీ తర్వాత మన వెళ్ళిపోతున్న అభినయం వెళ్ళిపోయిన టైంలో తను గేమ్ ఆడింది భయ్య. ఒక అబ్బాయి ఆడేంత గేమ్ కూడా అమ్మాయి ఆడింది. అంటే భారత ఒక ఆడపిల్ల నిజంగా అమ్మాయి చేతికి కత్తిచ్చుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పొడిచే పొడుస్తుంది మన ఫీలింగ్ వచ్చింది. ప్రేరణ కానీ యష్మి కానీ వా what game అని ఫీలింగ్ వచ్చింది. విష్ణుప్రియ కూడా స్టార్టింగ్ వరకు చాలా బాగుందన్న. తనకు బయట ఆర్మీ స్టార్ట్ అయిపోయింది. సో తను గేమ్ మంచిగా ఆడితే ఓకే అని మధ్యలో లవ్ ట్రాక్ పోతుంది తను. నాకు తెలిసి లవ్ ట్రాక్ అవసరం లేదు బిగ్ బాస్, అది ఫేక్ లవ్ ట్రాక్ కాబట్టి అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే ఈ మాటని అనకూడదు, తను ఇన్నోసెంట్ మనకు తెలియదు కానీ తను ఏంటంటే ప్రతిసారి నవ్వడం అనేది ప్రజలకు కొద్దిగా విరక్తి. నేను కూడా చాలా ఇష్టం నాకు విష్ణుప్రియ అంటే. మెయిన్గా తన తన ఒక మొన్న షో చూసిన తన మదర్ నుంచి మాట్లాడుతుంటే ఏడిపోతుంది నాకు. సో దయచేసి నేను అనుకున్నా నిఖిల్ వర్సెస్ విష్ణుప్రియ ఉంటుందని నిన్నటి వరకు అనుకున్నా, కానీ నేను నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నా. ఏంటంటే నిఖిల్ వర్సెస్ నబీల్ ఉండబోతున్న ఫీలింగ్ నాకు కలిగిందన్న.
నెక్స్ట్ ఈమె ఈమె కాదు, వీడు మణికంఠ.
మణికంఠ గురించి తవ్వుకుంటూ పోతే ఒక తెల్లారుతుంది, మీరు వింటానే చెప్తా. మరి ఆయన చెప్తా is a fake is a fake candidate, is a Kattappa Kattappa లాగా అనుకోవచ్చు. ఒక కన్నింగ్ ఫేలో, లైక్ చిచ్చు పెట్టేట్ ఫేలో, లైక్ ఏంటంటే ప్రతిదీ కూడా ఒక సెంటిమెంట్, మెయిన్గా సింపతి ఫేలో. మేము చెప్తాను నిన్న నిన్న ప్రోమో మాడతాను పవన్ పక్కన పెట్టేసాయి. నిన్న ప్రోమో ఏం జరిగింది, నిన్న ప్రోమోలో క్లియర్ కట్గా ఒక గురువుకు గూటం దింపినట్లుగా నాగార్జున వచ్చి ఏం పాయింట్ మాట్లాడబోయా, ఓవర్ యాక్టింగ్. నిజం ఏంటంటే నువ్వు చూడన్నా ఆయనతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేసినా అనుకో నామినేషన్ చేస్తాడు అంత. మీరు చూడండి ఫస్ట్ ఫస్ట్ నామినేషన్ ఏమైంది, లైక్ ఏంటంటే విష్ణుప్రియతో ఫ్రెండ్షిప్ చేసిండు. నేను ఏమనుకున్నా విష్ణుప్రియతో వీళ్ళ మమ్మీ గురించి వాళ్ళు చెప్పుకున్నారు, వాళ్ళ గురించి వీళ్ళు చెప్పుకున్నారు, ఒక విధమైన మంచిగా ఉంది అనుకున్నా. సీన్ కట్ చేస్తే విష్ణుప్రియ నామినేషన్ ఏం చేస్తాడు అక్కడ అక్కడ వరకు ఓకే. ఎందుకు ఎందుకు నామినేషన్ చేసినావంటే తను నాకు చాలా నెగిటివ్ పదాలు వాడి నాకు నచ్చలేవు అన్న. అక్కడ అక్కడ వరకు ఓకే, అంటే నమ్మిన వాళ్ళకి వెనుపోటు ఓడిచిందో అక్కడ వచ్చాయి. మొన్న లాస్ట్ వీక్ నామినేషన్ కూడా ఆదిత్య నామినేషన్ చేసాడు. అంటే లాస్ట్ అంతకుముందు ఆదిత్య నామినేషన్ చేసాడు. అంటే నమ్మిన ఎందుకు నువ్వు నామినేషన్ చేస్తావు అంటే నాకు నువ్వు మాట్లాడడం నాకు నచ్చట్లేదు అంటే అక్కడ సపోర్ట్ చేయడం కూడా నచ్చట్లేదు మనకంటే, అంటే ఫ్లిప్ అవుతున్నాడు, అంటే నిజం వేరే లోకానికి వెళ్ళిపోతున్నాడు. అదంతా ఒక అంతే. నిన్న నిన్న ఏమంటాడు సోనియాకి, అక్క నువ్వేమనుకోక అక్క, నేను నిన్న నెక్స్ట్ వీక్ నేను నామినేట్ చేస్తాను. నువ్వు నామినేట్ చేస్తే చేయరా భయ్, నువ్వు మళ్ళీ ఎందుకు చెప్పడం, మేము సింపతి ఎందుకు ఏం చేయాలనుకుంటున్నావు, నామినేషన్ చేయాలి కానీ కావాలని ఇదే మాట చెప్తానా. అబ్బాయి ఉన్న ఒక మాట అన్నమాట సోనియాతోని. సోనియా అంటది అన్నమాట అబ్బాయి తోటి, అరే నాగమణికంఠ నాతో చాలా క్లోజ్గా ఉంటాడు రా వాడు అన్న, అక్క అక్క అంటున్నాడు రా, ఒకవేళ వాడిని నామినేషన్ చేసి వాడు ఏమైపోతాడు రా అని ఆ సోనియా అభినయంతో అంటది. అప్పుడు అభినయం ఏమంటాడు, నువ్వు అట్లా అనుకుంటున్నావు, ఏదో రోజు వాడిని నామినేట్ చేస్తాడు చూడు అన్నాను. నిజంగా అదే జరుగుతుంది ఇప్పుడు. పాప సోనియా వదిలేసింది, నామినేషన్ వదిలేసింది, కానీ మీరు రేపు నామినేషన్ చేద్దాం ఉంటా అంటే నువ్వు నామినేషన్ వేయవు కానీ ఎందుకు నువ్వు సింపతికి ఏం చేయాలనుకుంటున్నావు అదే నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా ప్రాబ్లమ్, ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ సో నిజంగా నిన్న అయితే నిజంగా మంచి గుణపం. ఇప్పుడు అంతెందుకన్నా నాగార్జున ఒక ఫోటో చూపించాడు, నిన్న గేమ్ ఆడింది. గేమ్ ఆడుతుంటే ఏమంటాడు, మన వాళ్ళ ఫిట్ నువ్వు ఫిట్ లేవని బయటకు పంపిస్తారు నిఖిల్ వాళ్ళు, సోనియా వాళ్ళు ఇష్టం బయటకు పంపిస్తారు. ఏమంటాడు అంటే సరే నేను వెళ్ళిపోతా అంటాడు. బయటికి రాగానే నేను సాక్రిఫైస్ చేసిన అంటాడు. లోపల ఒక మాట బయటకు ఒక మాట. అంటే సాక్రిఫైస్ ఈయన ఏంటంటే సింపతికి ఏం చేయాలనుకుంటున్నాడు. ఈ రక ఈ రకంగా మాట్లాడితే ఆయన గురించి చాలా కుప్పలు కుప్పలు అయినా. సో అంత అబ్బాయి నేను ఒక మొన్న ఒక టాస్ నిఖిల్ దొప్పేసి అవతల పడతాడు, కింద పడతాడు. అభినయం ఏమంటాడు, అరే నువ్వు పోయి పడు కొద్దిగా రెస్ట్ తీసుకురా అంటే ఆ కోణాకు పోయి నాకు నా పిల్లలు కావాలి. అరే ఏమో సెంట్ నువ్వు గేమ్ ఆడు చూడన్నా, నీకు ప్రాబ్లమ్స్ నా ప్రాబ్లమ్స్, మరి నేను ఎందుకు బిగ్ బాస్ లేను, నీకు అవకాశం వచ్చింది నువ్వు గేమ్ ఆడక అక్కడ సెంటిమెంట్ ఆడడం అన్నది ప్రజలకు నచ్చట్లేదు. నాకైతే నాకు నిన్నైతే నాగమణికంఠ నిన్న ఒక మంచి రాడ్ దింపాడన్న ఫీలింగ్ వచ్చింది. నిన్న నిఖిల్ కానీ సోనియా కానీ నాగమణికంఠ కానీ నాగార్జున గట్టి ఒక స్క్రిప్ట్ కూడా మంచి స్క్రిప్ట్ ఇచ్చారని చాలా బాగా అనిపించింది. వా నాకైతే నబీల్ని పోగిన విషయం అయితే చాలా హ్యాపీగా అనిపించింది నిన్న జరిగిన అనిపిస్తుంది చాలా మంది. సో ఎనీవే నేనైతే ఒకటి చెప్పాలన్నా యష్మి వెళ్ళిపోవడం, మన సోనియా వెళ్ళిపోవడం అయితే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాయి నేనైతే.
నైనిక పరిస్థితి ఏంది? ఫస్ట్ వీక్లో ఉన్న హుషారు లేదు.
అరే నిజంగా నైనికాకి అసలు ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు. తనకు మంచి డాన్సరు. సో నవనానికన్నా తనకు ప్లస్ ఏంటంటే తను డాన్స్ చేస్తే తను మంచి ఒక మంచి ఇంప్రెషన్ కలుగుతుంది ప్రజలలో. మార్నింగ్ కూడా పాటలు పెడతారు అన్న, పొద్దున లేవైనా డ్యాన్స్ డాన్స్ చేయాలన్నమాట పాట పెట్టేటప్పుడు. అసలు ఏ రోజు కూడా ఇప్పుడు ఫోర్త్ వీక్ నడుస్తుంది, ఏ రోజు కూడా ముందుకు వచ్చి డ్యాన్స్ చేస్తాను. అది యాజ్ అ డాన్సర్ అయినా నువ్వు ఎందుకు డ్యాన్స్ చేస్తారేమో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ వీక్ వచ్చింది చీఫ్ అయింది ఓకే, తర్వాత నువ్వు గేమ్ ఆడవా ఇక అంటే ఒక్క ఒకటే బ్యాచ్ దగ్గర ఉంటావా? సో నిజంగా నిన్న అందరు కూడా నైనికకి యష్మి నామినేషన్, యష్మి జీరో అని పెట్టింది, నాగమణికంఠ జీరో అని పెట్టిండు. వాళ్ళు పెట్టిన పాయింట్స్ కూడా చాలా వ్యాలిడ్ పాయింట్ పెట్టారని ఫీలింగ్ వచ్చింది. నిజంగా తనైతే గేమ్ ఆడతారు. దయచేసి నైనిక మేడం మీరు మంచి డాన్సర్, మంచి స్కిల్స్ ఉన్నాయి, మీరు చాలా ఎనర్జెటిక్ ఉంటారు, చాలా మంచిగా ఉంటారు, యంగ్ ఉంటారు. మీరు గేమ్ ఆడడం స్టార్ట్ చేయండి. మీరు గేమ్ ఆడుకుంటే మాత్రం మీకు ఓట్లు పడవు. సో నిజం మీరు ఎప్పుడు చూసినా బడీలతో నలుగురితో ఉండడం వల్లది మైనస్ అయ్యే ఛాన్స్ ఉందా అనిపిస్తుంది.
ఆదిత్య గారు
<laughs> ఆదిత్య ఓమన్నా, అరే I love you, I love you, namaskar, I love. అదే తను ఏంటంటే కానీ నాకు అనిపించింది అన్న, మొన్న నిన్న జరిగిన నిన్న నుంచి మాట్లాడతా. నిన్న ఏమన్నానంటే అందరూ జీరో హీరో పెట్టాలి. తను ఏంటంటే తను ఏం చేస్తా అంటే మన నిఖిల్కి హీరో పెడతాడు. అంతకుముందు ఒక సీన్ కట్ చేసి అంతకుముందు ఒక అంటాడు ఆ నిఖిల్ అనా అనా
పృథ్వీ పృథ్వీకి హీరోగా పెట్టాడు.
నిఖిల్ అంటే మా ఆదిత్య ఏమంటాడు అంటే నిఖిల్ పొగుడుతానమాట. నిఖిల్ పొగిడినప్పుడు అన్నకు అనిపించింది ఒక కొన్ని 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 విషయాల్లో నిఖిల్కే తిడతామంట, నువ్వు బయాస్ ఉన్నావు ఆ నిఖిల్ అంత అంతకుముందు సీన్లోనే మన నబిల్ తీసేస్తారన్నమాట, గేమ్లోనే తీసేస్తారు. అరే నిఖిల్ ఏం తీసేస్తారు, మంచి గేమ్ ఆడటం తీసాను ఆదిత్య ఓం అంటాడు. ఇప్పుడు ఆదిత్య ఓమే నిఖిల్ పొగుడుతున్నాడు. అది నిజంగా నువ్వేమో అన్న కొద్ది సింక్ కాలే ఫీలింగ్ వచ్చింది. తను కొద్దిగా భయపడుతున్నాను, అవునని కాదని కొద్దిగా బిగ్ బాస్ ఆడడానికి భయపడుతున్నాడు. కొద్దిగా తను ఓపెన్ అప్ అయితే బాగున్న ఫీలింగ్ వస్తే నేను చెప్తున్నా నబీ మన ఎవరు ఆదిత్య ఓం కన్నా నైనిక కన్నా కిరాక్ సీత కన్నా వీళ్ళు ఇంకా చాలా మంచిగా ఆడుతారు ఎవరంటే మన నబీల్ అన్న. నాకు చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు సి సోనియా బయటికి వెళ్ళిపోతుంది, టాటా చెప్తావా మరి?
టాటా కాదు, నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. బయటికి రండి మేడం, దయచేసి ఇప్పుడైనా మంచిగా ఉండండి. ఈ ఇవైతే ఈ రకంగా మాట్లాడడం అయితే మాకు నచ్చలేదు. మేమైతే నేను చూడన్నా, నేను చూసిన బేబీ సినిమా చూసిన, బేబీ సినిమాలో వైష్ణవ్ చూసిన, రాధికను చూసిన, రతికను చూసిన, లిల్లీని చూసిన, మన ఆర్ఎక్స్ హీరోని చూసిన, కానీ వాళ్ళందరికన్నా డేంజర్ ఉంది మన సోనియా. కాబట్టి తను వెళ్ళిపోవడం అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం రసవంతమైన బిగ్ బాస్ ఉంటుందని ఫీలింగ్ అనిపిస్తుంది.
Okay bro, thank you. ఏంది బ్రో అంత ఘోరం?
కాదు ఇంత.